Praise Lord. ఈ దిన మాట కూడా మనం గమనించగలిగితే, నీ దేవుడు నీకు ముందుగా నడుచును. అవును, మీకా 2వ అధ్యాయం 13 వచనంలో రాయబడింది. మరి దేవుడు మనకు ముందుగా నడిస్తే సమస్యలు ఎందుకున్నాయండి అని మీరు అనుకోవచ్చు. దేవుడు మనకు ముందుగా నడిస్తే నిశ్చయముగా జయమే. అయితే దేవుడు మనకు ముందుగా నడవాలంటే ఎలాగుండాలో మనం చూడబోతున్నాం. దయచేసి మీరు చూడండి. మరి లూకా 18 అధ్యాయం 13 వచనం చదివితే అక్కడ పరిసయ్యుడు సుంకరి ఇద్దరు ప్రార్థనకి వెళ్ళారు. మరి ఇద్దరు ప్రార్థనకి వెళితే మరి మొట్టమొదటి వ్యక్తి చేసిన ప్రార్థన బాగా తెలుసు, ఉపవాసం ఉన్నాడని, మరి ఆయన 10వ భాగం అంతా ఇచ్చేస్తున్నానని చెప్పి తన నీతి మీద ఆధారపడి ప్రార్థన చేసినట్టుగా చెప్తున్నాడు. మరి రెండో వాడిని గమనించినప్పుడు అతను పలుకుతున్న మాట ఏంటంటే, అయితే సుంకరి దూరముగా నిలుచుండి. అవును ప్రియులారా, సుంకరి తన భక్తి మీద ఆధారపడలేదు, తన నీతి మీద ఆధారపడలేదు, దూరముగా నిలబడి దైవ భయాన్ని కనపరిచాడు. ఈయనేమో భయం లేకుండా ప్రవర్తించాడు, ఈయన భయముతో ప్రవర్తించాడు. ప్రభువా, నా పరిస్థితి ఏంటో నాకు తెలుసు, నా పాపం ఏంటో నాకు తెలుసు అని భయముతో వణుకుతూ వెళ్ళాడు. అవును ప్రియులరా, మనము దైవ భయము కలిగి ఉంటే, ఆయన సన్నిధిలో మనము ప్రవర్తనలో భయము కలిగి మనం ప్రవర్తించగలిగితే నిశ్చయముగా దేవుడు మన పక్షముగా ఉంటాడు. మరి సుంకరి జీవితంలో మరి తన ప్రవర్తనలో దైవ భయాన్ని కనపరిచాడు. మరి రెండవది గమనిస్తే లూకా సువార్త 18:13 వచనంలో, దేవా పాపినైన నన్ను కరుణించుము. అవును ప్రియులారా, పాపాన్ని ఒప్పుకున్నాడు, తన కొరతను ఒప్పుకున్నాడు, దాచిపెట్టలేదు. మరి పరిసయ్యుడు ఎన్నో కొరతలు ఉండొచ్చు, అవి ఏమి చెప్పుకోలేదు, తన మంచిదే చెప్పుకున్నాడు. మరి ఈ దినాలు నీవు కొరతను దాచిపెట్టుకుంటున్నావా? కాదు కాదు. కొరతను ఒప్పుకుంటే నీ పక్షముగా దేవుడు నిశ్చయముగా యుద్ధం చేస్తాడు, కార్యం చేస్తాడు. ఎందుకంటే రోమా 10:10లో మరి అక్కడ రాయబడింది, ఏలైనగా నీతి కలిగినట్టు మనుష్యుడు హృదయమందు విశ్వసించును, రక్షణ కలిగినట్లు నోటితో ఒప్పుకొనునని. పాపాన్ని మనం ఒప్పుకున్నప్పుడు నీతిమంతులుగా తీర్చబడతాం. పాపాన్ని ఒప్పుకున్నప్పుడు వాటి మీద జయాన్ని మనం పొంది ఉంటాం. నీవు కూడా పాపాన్ని ఒప్పుకో, నిశ్చయముగా జయము నీదే. ఎందుకంటే సుంకరి పాపాన్ని ఒప్పుకొనడం ద్వారా తాను దేవునికి నీతిమంతుడుగా కనబడ్డాడు. దేవుడు అతని నీతిమంతుడుగా తీర్చాడు. మూడోదిగా మనం గమనించినప్పుడు దైవ కృపను ఎరిగిన వాడుగా. అవును, లూకా 18:13లో దేవా పాపినైన నన్ను కరుణించుము. కరుణించుము అనగా ఈయన అంటున్నాడు, నా నీతి పరలోకానికి చేర్చదు, నా భక్తి పరలోకానికి చేర్చదు నాయన, నీ కృప మాత్రమే చేర్చగలదు. అవును ప్రియులారా, ఈ దినాల్లో నీ నీతి మీద భక్తి మీద ఆధారపడవద్దు, నీ శక్తి మీద ఆధారపడవద్దు, కృప మీద ఆధారపడు. నిశ్చయముగా దేవుడు మన జీవితాన్ని మార్చుటకు శక్తిమంతుడై ఉన్నాడు. God bless you.